AP10 news కి స్వాగతం. నేను సుబ్రత. నెల్లూరు జిల్లా కావలి 34వ వార్డు మానస థియేటర్ వెనుక బజార్లో 34వ వార్డు ఇన్ఛార్జ్ గుర్రం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి వేణుబాక విజయసాయిరెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ గెలుపు కోసం ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఓటును అభ్యర్థించారు. ఏ గడపకు వెళ్లినా వారికి జగనన్న సంక్షేమ పథకాలు మాకు అందుతున్నాయి అయ్యా అంటూ స్వాగతం పలుకుతూ మళ్లీ మా ఓటు ఫ్యాన్కే వేస్తాం అంటూ ప్రజలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు తాళ్లపాక సత్యం మాట్లాడుతూ 34 వార్డు ఇన్ఛార్జి గుర్రం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ప్రతాపన్న హ్యాపీ గెలుపు కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఏ గడపకు వెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందని అన్నారు. మా ఓటు వైసీపీకే అంటున్నారని తెలిపారు. 34 వార్డు నుంచి ఇన్ఛార్జీలు గుర్రం వెంకటేశ్వర్లు, పుల్ల శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీకి భారీ మెజారిటీ చేస్తామని తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాయని తెలిపారు. జరగబోయే ఎన్నికల్లో ప్రజలు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి కావలి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు.
పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్నా ప్రతాపన్నా, పారేటి ఏరురో పచ్చాని పంటరో అన్నా ప్రతాపన్నా. పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్నా ప్రతాపన్నా, పారేటి ఏరురో పచ్చాని పంటరో అన్నా ప్రతాపన్నా. పేదోడి అండదండ కూలినాలి కూడుగూడు, ఏ రైతన్న పాడి పంట, అరే యువకుల పిడికిలి, మనసున్న మంచి మనిషి మా ప్రతాపన్నా, మనసున్న మంచి మనిషి మా ప్రతాపన్న, స్వచ్ఛమైన మట్టి తల్లి ముద్దు బిడ్డవన్న. పొడిచేటి పొద్దురో అరరరరరర, పొడిచేటి పొద్దురో ముంగిట్ల ముగ్గురో అన్నా ప్రతాపన్నా, పారేటి ఏరురో పచ్చాని పంటరో అన్నా ప్రతాపన్నా. మంచికే మారు పేరు, మానవత్వమున్నవాడు, ఏ స్వార్థమంటూ ఎరుగనోడు, ఆర స్వచ్ఛమైన నవ్వుల గడప గడపకు వెలుగులు నింపి ప్రజల మనిషి తానయ్యాడు. గడప గడపకు వెలుగులు నింపి ప్రజల మనిషి తానయ్యాడు. మట్టి మనిషి.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం. జై జగన్, జై జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో 34వ వార్డు నందు గుర్రం వెంకటేశ్వర్లు గారు, పుల్లా శ్రీనివాసులు రెడ్డి గారి నాయకత్వంలో వార్డంతా ప్రతి ఒక్కరూ బలంగా మేము వైఎస్ఆర్సీపీకి ఇచ్చి AC vote, MP vote Vijayasai Reddy గారికి వేసి, ఎమ్మెల్యే ఓటు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి వేసి వాళ్ళిద్దరినీ భారీ మెజార్టీతో గెలిపించి టౌన్లో ఏ వార్డులో రానంత మెజార్టీ వైఎస్ఆర్సీపీకి 34వ వార్డులో తెచ్చి చూపిస్తామని ప్రజల నుంచే స్పందన వచ్చింది. ప్రతి ఇంట్లో జగనన్న పెట్టిన పథకాల ద్వారా లబ్ధి పొందున్నారు. ప్రచారానికి పోతే వాళ్లే మాకంటే ముందుగానే చెప్తున్నారు, అయ్యా మాకు ఈ పథకం వర్తించింది, ఈ లబ్ధి చేకూరిందని. జీవి గారు, పుల్లా గారు కూడా అహర్నిశలు శ్రమించి ప్రతాపన్నకి రెండు కళ్ళుగా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. దయచేసి వారు ఇచ్చిన లబ్ధిని, వాళ్ళు ఇచ్చిన పథకాలని గుర్తుపెట్టుకొని వార్డు ప్రజలు, పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు జగనన్నని అత్యధిక సీట్లు ఇచ్చి ఎంపీ విజయసాయిరెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి ప్రతాపన్నకి జిల్లాలోనే నెంబర్ 1 మెజార్టీ ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.